నా పేరు మల్లికార్జున, VR News Prajapaksham. Nellore జిల్లా కావలి నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో ఉన్నాము. అలా సుధాకర్ సార్ గారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే. నమస్కారం.
గత ఆరు ఏడు సంవత్సరాలుగా కావలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జిగా పార్టీని బలోపేతంగా పార్టీని ముందుకి తీసుకుపోతున్నారు. రాబోయే ఎన్నికల్లో మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో జనసేన పార్టీని ఎలా ఏ విధంగా ముందుకు తీసుకోబోతున్నారు, కార్యాచరణ ఏమిటి చెప్పండి సార్.
నమస్కారం. ముందుగా VR News Prajapaksham T V channel వారికి, వారి యాజమాన్యానికి, ఇక్కడ విచ్చేసినటువంటి విలేకరులకి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, జనసేన పార్టీ కావలి నియోజకవర్గంలో గత ఆరేడు సంవత్సరాలుగా జనసేన ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి జనసేన పార్టీ బలోపేతమే లక్ష్యంగా మా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సిద్ధాంతాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా నాదెండ్ల మనోహర్ గారి సూచనల మేరకు పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా ప్రజల్లోకి తీసుకెళ్ళటం జరుగుతుంది. ఇప్పటివరకు తీసుకెళ్ళాం. ఎన్నో పోరాటాలు వైసీపీ చేసినటువంటి అరాచకాల మీద నిలదీసి వాళ్ళ రోడ్డు కార్యక్రమాలు అయితేనేమి, రైతుల్ని ఇబ్బంది పెట్టిన కార్యక్రమాలు అయితేనేమి, తుఫాన్ వచ్చినప్పుడు రైతులకి భరోసా ఇచ్చే విధంగా నిరాహార దీక్షలు చేసింది అయితేనేమి, రై పోలీసు కేసులు పెట్టించుకొని ప్రభుత్వం మీద అనేక ధైర్యంగా, ఎంతో ధైర్యంగా కావలి నియోజకవర్గంలో పనిచేసుకుంటూ జనసేన పార్టీని అత్యధిక బలోపేతంగా కావలిలో ఈరోజు నిలబెట్టి జనసేన కావలి గడ్డలో కావలి గడ్డని జనసేన అడ్డాగా మలిచే విధంగా నా వంతుగా కృషి చేసుకుంటూ కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాల్లో అన్నిట్లో నుంచి ప్రతి మండలాధ్యక్షుల దగ్గర నుంచి గ్రామ లోయర్ లెవెల్లో ఉన్నటువంటి గ్రామ నాయకుల దగ్గర నుంచి పంచాయతీ అధ్యక్షులుగా కమిటీలు, మత్స్యకారుల దగ్గర నుంచి అయితేనేమి ప్రతి ఒక్క వర్గాన్ని ఏ వర్గం వదలకుండా ప్రతి ఏరియాలో కావలిలో జనసేన పార్టీ అత్యధిక బలోపేతం చేసుకొని మొన్న ఉమ్మడి అభ్యర్థిగా నిలబడినటువంటి మా జనసేన పార్టీ బీజేపీ తెలుగుదేశం తరఫున నిలబడినటువంటి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకునే విధంగా ఎంతో జనసేన పార్టీ కృషి చేసి వారిని గెలిపించుకోవడం జరిగింది.
ఇప్పటి వరకు కావలి హిస్టరీలో లేని విధమైనటువంటి మెజారిటీతో కావ్య కృష్ణారెడ్డి గారు గెలుస్తూ గెలిచారు. కావలిని కనకపట్నం చేసే విధంగా ఉమ్మడి ప్రభుత్వంలో కృషి చేస్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఉప ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా రాష్ట్రాభివృద్ధే లక్ష్యంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు. ఎంతో విరక్తి చెందినటువంటి ప్రజలు ఇప్పుడు ఎంతో ఉపశమనం పొందే విధంగా గ్రామాభివృద్ధే లక్ష్యంగా పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామానికి అన్ని వసతులు ఉండాలి, గ్రామాభివృద్ధే దేశాభివృద్ధి, గ్రామ స్వరాజ్యం గా బాపూజీ కళ్ళగన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు అందించే విధంగా సెంట్రల్ నుంచి వచ్చిన ఫండ్స్ని ఇప్పటి వరకు ఏ ఒక్క రూపాయి కూడా డైవర్ట్ కాకుండా కేవలం గ్రామాలకే అందే విధంగా ఆయన చేస్తున్నటువంటి కృషి అయితేనేమి, గ్రామాల్లో సర్పంచులకి వాళ్ళకి కావలసిన కార్యక్రమాలు అయితేనేమి, వాళ్ళకి ఫండ్స్ పరంగా కూడా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలకి వారికి అందే విధంగా ఎంతో ఫండ్స్ సెంట్రల్ నుంచి కూడా తీసుకొస్తూ అత్యధికమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు. ఈ క్రమంలో రాబోయే మీరు అడిగినట్లు రాబోయే ఎలక్షన్స్లో మేము జనసేన పార్టీని బలోపేతం చేసే విధంగా ఉమ్మడి అభ్యర్థులుగా మా పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఎమ్మెల్యేలుగా ఎంతమందిని అయితే నిలబెట్టారో అంతమంది హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిపించుకున్నారో, ఎలా గెలిపించుకున్నారో దాన్నే ఆదర్శంగా తీసుకొని మేము కూడా కావలి నియోజకవర్గంలో కూడా మాకు ఉమ్మడి అభ్యర్థులుగా జనసేన పార్టీ తరఫున నిలబడినటువంటి రేపు రాబోయే కావలి మున్సిపల్ ఎలక్షన్స్లో వార్డు కౌన్సిలర్స్ అయితేనేమి, రేపు గ్రామ సర్పంచులుగా అయితేనేమి, ఎంపీటీసీ అయితేనేమి, డెప్యూటీసీ అయితేనేమి, వార్డు మెంబర్లు అయితేనేమి, ప్రతి చోట జనసేన పార్టీ తరఫున ఇదే నేను జనసేన పార్టీ తరఫున అలహరి సుధాకర్గా ఇన్ఛార్జిగా ఉమ్మడి అభ్యర్థులకైతేనేమి మాటిస్తున్నాను. మేము మా శాయశక్తులా కృషి చేసి ఉమ్మడి అభ్యర్థుల్ని ఇక్కడ కూడా జనసేన పార్టీ తరఫున హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిపించుకునే విధంగా ఉమ్మడి అభ్యర్థులు నిలబడ్డ ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ తరఫున మా సహాయ సహకారాలు అందిస్తూ కష్టపడి వారికి కూడా ఇదే విధంగా ఈ మా జనసేన నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మేము కమిట్మెంట్తో తప్పకుండా జనసేన పార్టీ అనేది కమిట్మెంట్తో ఒక నిర్దిష్టంగా పనిచేస్తారని, మా జనసేన పార్టీని లోకల్గా ఎంతో బలోపేతం చేసుకునే విధంగా కూడా ప్రయత్నాలు జరుగుతూ రాబోయే రోజుల్లో అతి త్వరలోనే గ్రామ గ్రామానికి జనసేన అనే కార్యక్రమాన్ని కూడా జనసేన పార్టీ తరఫున జరుపుకుంటున్నానని ఈ సందర్భంగా తెలుపుకోవడానికి ఎంతో ఆనందపడుతున్నాను. కాబట్టి ఈ కావలి నియోజకవర్గ ప్రజలకి, జనసేన నాయకులకి, జన సైనికులకి, ఉమ్మడి అభ్యర్థులకి, ప్రతి ఒక్క జన తెలుగు మొత్తం ప్రజలందరికీ, నియోజకవర్గంలో నుండి ప్రతి ఒక్కరికి పేరు పేరున విన్నవించుకునేది ఏంటంటే, రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వాన్ని మీరు ఆదరిస్తారని ఆదరిస్తారని కూడా కోరుకుంటూ, ఈ ఎమ్మెల్యేగా ఎంత అత్యధిక మెజార్టీతో గెలిపించారో అదే స్ఫూర్తితో గెలిపించి కావలిని వీరబ్రహ్మేంద్ర గారు చెప్పినట్టు కావలి కాన్స్టిట్యున్సీని కావలిని కనకపట్నం చేసే విధంగా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.